AndhraPradesh nature welfare council chairman Ambati Navakumar కృష్ణానది పరివాహక ప్రాంతాన్ని సందర్శించారు. కృష్ణానదిలోని నీటి కలుషితంపై సమగ్రంగా పరిశీలించినట్లు తెలిపారు. కృష్ణానది పరివాహక ప్రాంతం నుంచి అనేక ప్రాంతాలకు మంచినీటి అవసరాల కోసం నీటిని శుద్ధి కేంద్రాలకు సరఫరా చేస్తారని చెప్పారు. అయితే నీరు కలుషితమై ఉన్న విషయాన్ని పూర్తిగా తెలియక ప్రజలు ఆ నీటిని వినియోగించడం వల్ల వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారని తెలిపారు. ఈ పరిస్థితులపై AndhraPradesh, తెలంగాణ ప్రభుత్వాలు తక్షణమే స్పందించి సమన్వయంతో కృష్ణానది నీటి కలుషితాన్ని అరికట్టేందుకు తక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వాలు వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే కృష్ణానది పరిరక్షణ కోసం నేచర్ వెల్ఫేర్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నామని అంబటి నవకుమార్ హెచ్చరించారు.
ఎందుకని దీని మీద మీ అభిప్రాయం ఏం జరిగిందని?
గుడికాడికి వచ్చే జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్ళ కోసం అని. ఇప్పుడు పశువులు కానీ చాలా చాలా పిల్లగాలు వచ్చినా కానీ చాలా లేవు ఇట్లా నీళ్ళు అట్లా ఉన్నాయి.
ఎందుకని దీని మీద మీ అభిప్రాయం ఏం జరిగిందని?
గుడికాడికి వచ్చే జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్ళ కోసం అని. ఇప్పుడు.
ఒకసారి ఈ నీళ్లను పరిశీలించండి, ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. ఇదిగో ఒక్కసారి చూడండి మీరు కూడా క్లియర్గా. ఇదిగో నేను పోస్తూ ఉంటా చూడండి, ఇది నీళ్ళ. ఇదిగో మీరు కింద కూడా చూడండి ఒక్కసారి, ఈ నీరా లేకపోతే కెమికలా ఒక్కసారి పునఃపరిశీలించమంటున్నాను. అదేవిధంగా గలగలబారే కృష్ణమ్మలో ఆ కెమికల్ను ఒక్కసారి చూడవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ చేపలు పట్టుకునే వాళ్ళు కానీ పిలిగ్రిమ్స్ కానీ ఎంతో మంది వస్తున్నారు, ఎవరి ప్రాణాలు హరించకపోతాయి? దీని మీద పూర్తిగా ఒక అవగాహనకు రావాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మీరు చూస్తే ఈ నీళ్ళ కెమికల్ కూడా అర్థం కాని పరిస్థితి, బురగలు బురగలు వస్తున్నాయి. నీరు ఎందుకు కలుషితమైంది? దీని మీద ప్రభుత్వం సత్వరమైన చర్యలు తీసుకోవాలి, సత్వరంగా ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.